హైదరాబాద్లో ఒక్కసారిగా అకస్మాత్తుగా మూసిలో పెరిగిన వరద, ఆలయంలో చిక్కుకున్న పూజారి కుటుంబం. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా ముఖ్యంగా హైదరాబాద్లో మూసీ నది అయితే భయంకరంగా ఉప్పు పొంగు ఉప్పొంగుతుందన్నమాట. మూసిలో అకస్మాత్తుగా వరద పెరగడంతో పురానాపూల్ వద్ద శివాలయంలో ఓ పూజారి కుటుంబం చిక్కుకుంది. దీంతో మూసీ నది మధ్యలోనే ఆలయంలో నలుగురు వ్యక్తులు అయితే ఉండిపోయారు. పూజారి కుటుంబాన్ని సురక్షితంగా తీసుకొచ్చేందుకు పోలీసులు, అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. పురానాపూల్ వద్ద పదమూడు అడుగుల మేర మూసి ప్రమాదకరంగా ప్రవహిస్తూ అయితే ఉంది. ఇక మరో పక్క చూసుకున్నట్లయితే హైదరాబాద్ విజయవాడ మార్గంలో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అయితే జామ్ అయితే అయితే అయిపోయిందనమాట. ఒక పక్కన ఓ పక్కన భారీ వర్షాలతోటి, ఓ పక్కన పండగలతోటి మొత్తం అంతా కూడా ట్రాఫిక్ అయితే జామ్ అయ్యే పరిస్థితులు అయితే వచ్చినాయి అనమాట మొత్తం. సో ఏదైతే ఈ మూసీ వరద వల్ల మొత్తం అన్నీ కూడా హైదరాబాద్లో మెయిన్ బస్ స్టాండ్ మీరు చూసుకోవచ్చు ఎంత భయంకరంగా తయారైంది. మొత్తం బస్ స్టాండ్ అంతా కూడా నీటితో నిండిపోయిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గాన. ఇంత భారీ ఈ నది ఉప్పొంగడం వల్ల భారీ ప్రయాణికులు అయితే సురక్షితంగా తీసుకెళ్ళని చూస్తున్నారు. మెట్రో అంతా కూడా మొత్తం మూలిగిపోయే పరిస్థితి అయితే వచ్చింది. మెట్రో కింద నుంచి అయితే నీళ్ళు ఇంత వేగంగా అయితే ప్రవహిస్తున్నాయన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్కు మరింత ప్రమాదం అయితే ఉందని క్లియర్గా అయితే తెలుస్తుంది భారీ వర్షాల నేపథ్యంలో. సో ప్రజలందరూ కూడా ఒక లైక్ చేయండి, జాగ్రత్తగా అయితే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.